హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే washing machine liquid ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. మనకు ఏ కంపెనీ liquid తీసుకున్నా 150కి అయితే తక్కువే లేదండి. ఇంకా 200, 250, 300 కూడా ఉంటుంది. మనం ఇప్పుడు liquid అయితే 50 రూపీస్ లోపే చేసేసుకోవచ్చు. సోప్ అండి సర్ఫ్ ఎక్సెల్, అది మీ ఇంట్లో ఏది వాడతారో అది తీసుకోవచ్చు. 32 రూపీస్ అయితే నాకు సోప్ పడిందండి. అలాగే 5 రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్, మీరా షాంపూలు 3 తీసుకున్నానండి. షాంపూలు వచ్చి 2 రూపీస్వి, మీరు 1 రూపీ అయితే ఒక 4 కానీ 5 కానీ తీసుకోవచ్చు. అలాగే కంఫర్ట్ ప్యాకెట్ కూడా ఇంకోటైనా వేసుకోవచ్చు అండి, రెండుగా అయినా తీసుకోవచ్చు, మంచి సువాసన కోసమే కాబట్టి. ఇప్పుడు సోప్ అయితే నీట్గా మనం సన్నగా తురిమేసుకొని పెట్టుకోవాలి. ముక్కలైతే తొందరగా కరగదు కదా, అందువల్ల. షాంపూ మనకేంటంటే పట్టు చీరలు ఉతికేటప్పుడు కూడా షాంపూలోనే ఉతుకుతాము. క్లాత్ అయితే మంచి ఫినిషింగ్ వస్తుంది కాబట్టి, అలాగే మనకు బట్టలు ఫినిషింగ్ రావడానికి షాంపూ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇది సన్నగా తురిమేశాక మనం ఇందులో 1 లీటర్ నీళ్ళు అయితే తీసుకోవాలి. అలాగే సాల్ట్ వాటర్ అంటే బోర్ వాటర్ కాకుండా మినరల్ వాటర్ ఉంటాయి కదా మనం తాగే నీళ్ళు, అవైతే 1 లీటర్ తీసుకున్నాను. ఇందులో కంఫర్టు అలాగే షాంపూలు వేసేసుకున్నాక కల్లుప్పు, సోడా ఉప్పు అయితే వేసుకున్నానండి. కల్లుప్పు ఏంటంటే మనకు చెడు బ్యాక్టీరియా అంతా రిమూవ్ చేస్తుంది. అలాగే సోడా ఉప్పు కూడా మురికిని భలే లాగేస్తుందండి. నేనైతే నిమ్మ ఉప్పు అందరికీ అవైలబుల్లో ఉండదు కాబట్టి చూపించట్లేదు. మీకు నిమ్మ ఉప్పు కనుక ఇంట్లో ఉండి అవైలబుల్లో ఉంటే అది కూడా 2 స్పూన్స్ అయితే వేసుకోవచ్చు. లేదు మీరు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడైనా 1 స్పూన్ నిమ్మ ఉప్పు వేసుకోవచ్చండి. అన్ని బట్టలకి అవసరం లేకపోయినా పిల్లల యూనిఫామ్ నానబెట్టుకున్న మిషన్లోనే కాకపోయినా విడిగా టబ్లో వేసుకున్నప్పుడైనా ఈ liquid కొద్దిగా అలాగే 1 స్పూన్ నిమ్మ ఉప్పు కనుక వేసుకున్నారంటే పిల్లల యూనిఫామ్స్ అన్నీ బాగా మురికిపోతాయి. చాలా మాపేస్తారు కదండి పిల్లలు, అవన్నీ అయితే మురికి బాగా వదులుతాయి. అలాగే జెంట్స్ షర్ట్స్ ఉంటాయి కదండి, కాలర్ దగ్గర చాలా మురికిగా ఉంటాయి, అవి కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి నిమ్మ ఉప్పు కనుక వేసుకున్నట్లయితే. అది కనుక అవైలబుల్లో ఉంటే నిమ్మ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే విడిగా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకొని మనం బాటిల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. 1 లీటర్ liquid మనకు 50 రూపీస్ లోపే వస్తుంది. మనకు సోప్ అయితే 32 రూపీస్ పడింది. అలాగే 5 రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్, ఒక 6 రూపాయలు, 6 రూపీస్ మీరా షాంపూలు అయినాయి. ఇంకా ఉప్పు, సోడా ఉప్పు అంటే మనకి ఇంట్లో ఉండేటివే కదా, ఈజీగా వేసేసుకోవచ్చు. కాంటే మీరు మిషన్లో వేసుకునేటప్పుడు బాటిల్ని బాగా కుదిరిచ్చి వేసుకోవాలి. మనకు వాటర్ పైకి తేలుతాయండి, సోప్ అడుక్కెళ్ళిపోయి. మిషన్లో వేసుకునేటప్పుడు కొంచెం కుదిలించుకొని వేసుకుంటుండాలి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. నేను నిమ్మ ఉప్పు కూడా వేసుకుంటాను వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు. మురికైతే చాలా త్వరగా ఈజీగా కూడా పోతుంది. మనకు చేయి పెట్టి రుద్దకుండానే చాలా సింపుల్గా మురికిపోతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే, బాగా మురికిపోతుంది అనుకుంటే మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే రెగ్యులర్ చేసేసుకోవచ్చు అండి. ఒకసారి అయితే ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందని అయితే కామెంట్ చేయండి. Thank you.